గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఎయిడ్స్ పై అవగాహన కల్పిస్తూ కే మార్దాన్ రెడ్ రన్ నిర్వహించారు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జెండా ఊపి ప్రారంభించారు అనంతరం హెచ్ఐవి పరీక్షల కోసం సంచార సమీకృత సలహా పరీక్షా కేంద్రాన్ని ప్రారంభించారు మార్దాన్ విజేతలకు ప్రథమ ద్వితీయ బహుమతులుగా పదివేలు ఏడు వేల రూపాయలు అందించారు అవగాహన తగిన జాగ్రత్తలు పాటించడం ద్వారా ఎయిడ్స్ వ్యాధిని అరికట్టవచ్చు అని కలెక్టర్ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు జిల్లా ఎయిడ్స్ కుస్టు క్షయ నివారణ అధికారి డాక్టర్ వసంతరావు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ సభ్యురాలు డాక్టర్ గన్ని మహాలక్ష్మి ఆర్ట్స్ కాలేజ్ రెడ్ రిబన్ కోఆర్డినేటర్ రవితేజ వీటి కళాశాల ప్రతినిధి జేజే విజయప్రకాష్ దిశ క్లస్టర్ మేనేజర్ ఆదిలింగం జిల్లా సూపర్వైజర్ హరినాథ్ కుమార్ పిడి నాగరాజు ప్రియదర్శిని తదితరులు పాల్గొన్నారు కిలోమీటర్స్ గురించి గురించి అవగాహన అలానే మనకి తెలిసిన కొన్ని ఉన్నాయి అవి తొలగించడానికి అలానే ఇది కూడా మిగతా వ్యాధులుగానే ఇది కూడా ఒక రకమైన వ్యాధి దీన్ని రాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు ఎవరైనా పాజిటివ్ అయి ఉంటే దానికి సరైన ట్రీట్మెంట్ కూడా ఉంది దాన్ని ఒక ఏదో ఒక వింత వ్యాధిగా చూస్తూ ఆ వ్యాధిని పారిన వాళ్ళని దూరంగా పెట్టడం సోషల్ స్టిగ్మా క్రియేట్ చేసుకోవడం వాళ్ళని వాళ్ళతో ఇంటరాక్ట్ అవడం గాని వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేయడం కానీ తప్పుగా చేయడం ఇలాంటివి ఏవి చేయకూడదు వాళ్ళని కూడా సమాజంలో నార్మల్ పర్సన్స్ గానే చూడాలి గౌరవించాలి మిగతా వ్యాధుల్లోనే దాని కూడా ఒక ట్రీట్మెంట్ ఉంటుంది అట్ ద సేమ్ టైం దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏదైతే మనకి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అడ్వైజరీ వస్తుందో అదంతా ఫాలో అవ్వడం అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా అవగాహన కల్పించడం అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ రోజు మనం ర్యాలీ జరుపుకుంటున్నాం ఒక రకంగా ఈ ర్యాలీ యొక్క ఆవశ్యకత మన జిల్లాలో ఎక్కువ ఉంది ఇప్పుడే మన డాక్టర్స్ తో మాట్లాడుతుంటే ఎస్ట్ వైల్ ఈస్ట్ గోదావరి కంట్రీలోనే హైయెస్ట్ పాజిటివ్స్ ఇట్ యాజ్ ఆఫ్ నౌ పదివేలకు పైచులకు పాజిటివ్స్ మన దగ్గర ఉన్నారు సో ఈ పాజిటివ్ కేసెస్ మీద అవగాహన కల్పించుకోవడంతో పాటుగా ఎస్పెషల్లీ యూత్ ఎలాంటి రక్షణ మనం తీసుకోవాలి ఈ వ్యాధి నుంచి పడకుండా అలానే మోస్ట్లీ ప్రిన్సిపల్ సో మన లైఫ్ని మన లైఫ్ స్టైల్ని ప్రిన్సిపల్గా చేసుకుంటే ఇలాంటి వాటి నుంచి మనం దూరంగా ఉంటుంది అలానే మనం ట్రీట్మెంట్స్కి వెళ్ళేటప్పుడు సో మీరు బ్లడ్ టెస్ట్ చేసుకునేటప్పుడు కానీ సర్జరీస్ చేసుకునేటప్పుడు కానీ కొంచెం అవగాహన కలిగి ఉంది సరైన ప్రికాషన్స్ తీసుకుంటున్నామా లేదా అనేది చూసేటప్పుడు అలానే మనం బ్లడ్ ట్రాన్స్ఫార్మ్ చేసుకునేటప్పుడు మనం ఎవరి దగ్గరైనా బ్లడ్ తీసుకునేటప్పుడు కానీ మనం ఇస్తున్నప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కానీ తీసుకుంటే మనము దీని నుంచి దూరంగా ఉండొచ్చు సో దయచేసి ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇది ఒక ఫిజికల్ యాక్టివిటీగా కాకుండా ఓకే ఫైవ్ కిలోమీటర్స్ రన్ చేస్తున్నాము అనేది కాకుండా దీని మీద కొంచెం అవగాహన పెంచుకోండి మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలియజేయండి సో ఈ మీ కేసెస్ నంబర్ తగ్గడం అనేది మన జిల్లా వాసులందరి మీద ఉండే బాధ్యత అది మన అందరి ఎఫర్ట్ తోనే తగ్గుతుంది సో దయచేసి అవగాహన పెంచడం మనకి ఏవైతే మనకి ప్రికాషనరీ మెజర్స్ ఉన్నాయో అది ఫాలో కావడం ఎస్పెషల్లీ యూత్లో దీని మీద మరింత అండర్స్టాండింగ్ని పెంచడం దీనికి ఏవైతే రిసోర్సెస్గా ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడం సో దయచేసి ఇవన్నీ చేస్తారు అని తలుచుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ అండ్ విజెస్ ఈ ప్రోగ్రాం ఇంత బాగా చేసినందుకు మన డిఎంహెచ్ఓ గారికి అలానే టీబీ కంట్రోల్ ఆఫీసర్ డాక్టర్